అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా 58, 55వ వివరణ 4వ రుకు. అటువంటి సిరి సంపదల పట్ల నీలగడం తనను గురించి, తన ఈ ఐశ్వర్యాన్ని గురించి, స్వయంగా ఈ ప్రపంచాన్ని గురించి యథార్థాన్ని తెలుసుకున్న వ్యక్తికి ఎంతమాత్రం శోభించదు. అంటే ఆ సంపద దాని స్వభావం స్థితిగతుల రీత్యాను ఉన్నత స్థాయికి చెందింది. అంతేకాక అది తాత్కాలికమైంది, తత్సమయానికి చెందింది కూడా కాదు. అది శాశ్వతమైంది, పతనహీనమైంది. అల్లాహ్పై భారం మోపడాన్ని ఇక్కడ విశ్వాసానికి తప్పనిసరి ఆవశ్యకతగా, పరలోక సాఫల్యానికి అవశ్యమైన గుణంగా పరిగణించడం జరిగింది. మూలంలోని తవక్కుల్ లేదా భారం మోపడం అంటే భావం ఇది. మొదటిది, అల్లాహ మార్గదర్శకత్వం పట్ల మనిషికి పూర్తి విశ్వాసం ఉండాలి. యథార్థాల జ్ఞానం, నీతి నియమాల సూత్రాలు, ధర్మాధర్మాల పరిమితులు, ప్రపంచంలో మనుగడ సాగించే నియమ నిబంధనలు ఏమైతే అల్లాహ్ ప్రసాదించాడో అవే ధర్మమైనవని, సత్యమైనవని, వాటి అనుసరణలోనే మానవుని మేలు ఇమిడి ఉందని అతను గట్టిగా భావించాలి. రెండవది, మనిషి భరోసా తన బలం, సామర్థ్యం, తన సాధనా సంపత్తులు, ఉపాయాలు, దైవేతర శక్తుల సహాయ సహకారాలపైన ఏర్పడరాదు. దానికి బదులు అతను ఒక మాట బాగా గుర్తుంచుకోవాలి. ఇహపరాలకు చెందిన ప్రతి వ్యవహారంలోనూ అతని సాఫల్యం, విజయం అల్లాహ్ ప్రసాదించే సద్బుద్ధి, ఆయన మద్దతుపైనే ఆధారపడి ఉన్నాయని గ్రహించాలి. అల్లాహ్ ప్రసాదించే సద్బుద్ధి సహకారాలకు పాత్రుడు అవ్వాలంటే అతను ఆయన ప్రసన్నతను లక్ష్యంగా చేసుకుని ఆయన నియమించిన పరిమితులను పాటిస్తూ వ్యవహరించాలి. మూడవది, మనిషి అల్లాహ్ చేసిన వాగ్దానాల పట్ల పూర్తి నమ్మకం కలిగి ఉండాలి. విశ్వాసం, సదాచరణ వైఖరిని అవలంబించిన వారికి మిథ్యావాదానికి బదులు సత్యం కొరకు పనిచేసే దాసులకు ఆయన ఈ వాగ్దానాలు చేశాడు. ఈ వాగ్దానాలను విశ్వసించి మాత్రమే అతను మిథ్యా మార్గాన సాగిన పక్షంలో తనకు లభిస్తూ ఉన్నట్లు గోచరించే సమస్త ప్రయోజనాలను, లాభాలను, రుచులను కాలరాయాలి. అలాగే సత్యం పట్ల స్థిరత కనబరిచినందుకు తనకు ప్రాప్తించే సకల నష్టాలను, కష్టాలను తాను పలు విధాల ఉపేక్షకు గురవడాన్ని భరించాలి. తవక్కుల్, దైవం పైన భారం మోపడం అనే పదభాగానికి గల ఈ వివరణ వల్ల విశ్వాసంతో దీనికి గల ప్రగాఢ సంబంధం ఎటువంటిదో విసితమవుతుంది. ఇదే లేకుంటే కేవలం ఒట్టిగా అంగీకరించడం, ఒట్టిగా అంగీకారం, ఒప్పుకోలు వరకు పరిమితమైన విశ్వాసం ద్వారా విశ్వసించి దైవం పైన భారం మోపిన వారికి చేసిన వాగ్దానం వంటి మహత్తరమైన పరిణామ ఫలాలు ఎందుకు ప్రాప్తం కాజాలవో కూడా ద్యోతకమవుతుంది.
ద్యోతకమైపోతుంది. వివరణకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 2 అన్నిసా ఆయత్ 31, అల్ అన్ఆమ్ ఆయత్ 151, సంపుటి 4 అన్నహల ఆయత్ 91, సంపుటి 8 అన్నజ్మె ఆయత్ 32. అంటే వారు కోపిష్ఠులు, చీదరించుకునేవారు కారు, మృదు స్వభావులు, నెమ్మదస్తులుగా ఉంటారు. వారి నైజం ప్రతీకార పూర్వకమైంది కాదు. వారు మానవుల పట్ల చూపపు మన్నింపు వైఖరులను అవలంబించేవారు. ఏదైనా విషయంలో ఆగ్రహం కలిగినా దాన్ని దిగమింగుతారు. ఈ గుణం మానవుని అత్యుత్తమ గుణాలలోనిది. దీన్ని దివ్య ఖురాన్ అత్యంత శ్లాఘనీయమైనదిగా పరిగణించింది. ఆలిమ్రాన్ సూరా 134వ ఆయత్. దైవ సందేశహరుల విజయ సఫలతలకు ప్రధాన కారణాలలో ఒకటిగా పేర్కొన్నది ఆలిమ్రాన్ 159వ ఆయత్. హదీసులో హజరత్ ఆయిషా రజియల్లాహ్ ప్రకారం ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం తన సొంత విషయంలో ఎన్నడూ ప్రతీకారం తీర్చుకోలేదు. అయితే అల్లాహ్ నిర్ణయించిన పవిత్ర విషయాలలో ఏ పవిత్రమైన దాన్నైనా కించపరిచినట్లయితే అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం దానికి శిక్ష విధించేవారు. బుఖారీ, ముస్లిం. శాబ్దిక అనువాదం తమ ప్రభువు పిలుపునకు ప్రత్యుత్తరం ఇస్తారు అన్నది. అంటే అల్లాహ్ ఏ పని కొరకు పిలిచినా దాని కొరకు పరిగిడి వస్తారు. అల్లాహ్ దేన్ని గురించి సందేశం ఇచ్చినా దాన్ని స్వీకరిస్తారు అన్నమాట. ఈ విషయాన్ని ఇక్కడ విశ్వాసుల ఉత్తమ గుణంగా లెక్కించడం జరిగింది. ఆలిమ్రాన్ సూరాలో ఆయత్ 159 దీన్ని ఆదేశించడం జరిగింది. ఈ కారణంగా సలహా సంప్రదింపులు ఇస్లామీయ జీవిత విధానంలో ప్రముఖమైన అంశం. సలహా సంప్రదింపులు లేకుండా సామూహిక కార్యాలు నిర్వహించడం కేవలం అజ్ఞానపూర్వకమైనదే కాదు, అల్లాహ్ నిర్ణయించిన నియమావళిని ఉల్లంఘించడం కూడా అవుతుంది. సలహా సంప్రదింపులకు ఇస్లాంలో ఈ ప్రాముఖ్యత ఎందుకు ఇవ్వబడింది అన్న దాని కారణాలను పరిశీలిస్తే మూడు విషయాలు స్పష్టంగా ముందుకు వస్తాయి. ఒకటి, ఏ వ్యవహారంలోనైతే ఇద్దరు లేదా ఇద్దరిని మించిన వ్యక్తుల ప్రయోజనం ఇమిడి ఉంటుందో అందులో ఒక వ్యక్తి తన అభిప్రాయంతో నిర్ణయాలు చేసివేయడం, సంబంధిత ఇతర వ్యక్తుల్ని ఉపేక్షించడం అన్యాయం. సమిష్టి కార్యాల్లో ఎవరికీ తన ఇష్టమైనట్లుగా వ్యవహరించే అధికారం లేదు. న్యాయం కోరేదేమిటంటే వ్యవహారం ఎందరు వ్యక్తుల ప్రయోజనాలకు సంబంధించినదో వారందరి అభిప్రాయాన్ని సేకరించాలి. అది చాలా పెద్ద సంఖ్యలోని ప్రజలకు సంబంధించిన విషయమైతే ఆ జనుల విశ్వసనీయులైన ప్రతినిధులకు సలహా సంప్రదింపులలో భాగం కల్పించాలి.
2. మనిషి సమిష్టి వ్యవహారాలలో తనకు ఇష్టమైనట్టుగా వ్యవహరించడానికి ప్రయత్నం చేసేది తన స్వప్రయోజనాల కొరకు ఇతరుల హక్కులను కాజేయదలిచినప్పుడు లేదా అతను తన్ను తాను ఒక గొప్పవానిగా భావించి ఇతరుల్ని హీనులుగా తలపోసినప్పుడు. నైతికంగా ఈ రెండు గుణాలు సమంగా హేయమైనవి. వీటిలో ఏ గుణమైనా చూచాయగా కూడా విశ్వాసిలో కానరావడానికి వీలు లేదు. విశ్వాసి స్వార్థపరుడు కాజాలడు. ఇతర హక్కుల్ని కాజేసి స్వయంగా అధర్మ ప్రయోజనాలు ఆర్జించడానికి అభిలషించడు. అతను అహంకారి, స్వీయోత్పరగలవాడు కాజాలడు. తన్ను తానే సర్వోపరివివేకి అని అవి సర్వపరివివేకి వివేకి అని అన్నీ తెలిసినవాడు, సకల సమాచారం ఎరిగినవాడు అని భావించడు. 3. ఏ వ్యవహారాల సంబంధం ఇతరుల హక్కుల ప్రయోజనాలలో ముడిపడి ఉంటుందో ఆ వ్యవహారాలలో నిర్ణయాలు గైకొనడం చాలా పెద్ద బాధ్యత. దైవానికి భయపడే ఏ వ్యక్తి, అది దైవం సమక్షంలో ఎంత కఠినమైన జవాబుదారీ విషయమో తెలిసిన వ్యక్తి ఎన్నటికీ ఈ మహాభారాన్ని తాను ఒంటరిగా తన నెత్తిన వేసుకోవడానికి సాహసించడు. దైవం పట్ల భయం లేని వ్యక్తులు, పరలోకం పట్ల నిశ్చింతగా మెలిగే వ్యక్తులు మట్టుకే ఇటువంటి దుస్సాహసానికి పాల్పడతారు. దైవభక్తి, పరలోక భీతి గల వ్యక్తి అయితే తప్పనిసరిగా ఒక సమిష్టి వ్యవహారం ఏ ఏ వ్యక్తులకు సంబంధించినదో వారినందరినీ లేదా వారి విశ్వసనీయులైన ప్రతినిధుల్ని ఆ నిర్ణయానికి చేసే సలహా సంప్రదింపులలో పాల్గొనేలా చూస్తాడు. తద్వారా హితోధికంగా సరైన నిష్పక్షపాతమైన న్యాయవంతమైన నిర్ణయం చేయడం సాధ్యమవుతుంది. ఒకవేళ తెలియక ఏదైనా తప్పు జరిగినా కేవలం ఎవరో ఒక వ్యక్తిపైన దాని బాధ్యత రాదు. అనంత కరుణామయుడు.